కాకాని మీసం సోమిరెడ్డి రోషం రంగు పడుద్ది అనే లెవెల్లో నెల్లూరు పెద్దారెడ్ల రాజకీయం సాగుతోంది. కాకానిపై సోమిరెడ్డికి కొన్ని డౌట్ అనుమానాలు వస్తున్నాయి. కాకాని కలరింగ్, ఆయనపై సోమిరెడ్డి ఫుల్ కవరింగ్ హాట్ టాపిక్ గా మారింది ఇప్పుడు. ఇంతకీ కాకాని కలర్ఫుల్ కహాని ఏంటి, దానిపై సోమిరెడ్డి కవర్ డ్రైవ్ ఏంటో చూసేద్దాం.
నెల్లూరు పెద్దారెడ్ల రాజకీయం ఎప్పుడూ డిఫరెంట్ రూట్లో సాగుతుంటోంది. జిల్లాలో ఉప్పు నిప్పులా ఉండే టీడీపీ నేత సోమిరెడ్డి, వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య ఇప్పుడు సరికొత్త రాజకీయం షురూ అయింది. కాకాని ఆరోగ్యంపై సోమిరెడ్డి శ్రద్ధ చూపిస్తున్నారో లేకపోతే ఇన్నాళ్ల నుంచి జైల్లో ఉన్న ఆయన జుట్టు నెరవకపోవడంపై అసూయ కలిగిందో ఏమో కానీ వరుసగా కొద్ది రోజుల నుంచి కాకాని జుట్టు మీసాల కలర్ మీదే ఫోకస్ పెట్టారు సోమిరెడ్డి. కాకాని జుట్టు మీసాల కలరింగ్ రహస్యంపై క్వశ్చన్ల కవర్ డ్రైవ్లు సంధిస్తున్నారు సోమిరెడ్డి. అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకు వెళ్లి రెండు నెలలు కావస్తోంది. ఆయన నెల్లూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. పెద్ద వయసులో ఉన్న కాకానికి ఇన్నాళ్లైనా జుట్టు మీసం నెరవలేదేంటబ్బా అని సోమిరెడ్డికి పెద్ద డౌటే వచ్చింది. జైల్లో హెయిర్ కు కలర్ వేసేందుకు అనుమతి ఇవ్వరు. హెయిర్ కలర్ లో పాయిజన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి జైలు అధికారులు దాన్ని అనుమతించరు. కాకాని హెయిర్ కలర్ సీక్రెట్ మీద విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు సోమిరెడ్డి.
అరవై ఆరు సంవత్సరాల వయసు ఉండే అతనికి రెండు నెలలు అయితే మీసాలు కానీ తల కానీ నరవదా? ఇప్పుడు అదేదో కెమికల్స్ పూసుకొని మనం కలర్ వేసుకుంటాము. జైల్లో అటువంటి అందుబాటులో ఉండకూడదు. సపోజ్ ఎందుకు ఉండకూడదు? ఎవరైనా ఆ శిక్ష అనుభవించేవాళ్ళు ఎమోషనల్గా ఫీల్ అయ్యి అటువంటి వాటిని కెమికల్స్ని వాడితే ప్రాణానికే ముప్పు అనేది. ఇప్పుడు జైల్లో జరిగిందా, ఈ కస్టడీ పేరుతో బయటకు వచ్చినప్పుడు త్రీ డేస్ బయట ఉండేటప్పుడు అక్కడ జరిగిందా? డెఫినెట్గా రంగు అయితే వేసుకున్నాడు, తలకు వేసుకున్నాడు, మీసాలకు వేసుకున్నాడు.
అంతకుముందు కూడా కాకానిపై రంగు పడుద్ది అనే లెవెల్లో కలర్ బౌన్సర్లు, యార్కర్లు సంధించారు సోమిరెడ్డి. అరవై ఆరేళ్ల వయసున్న వ్యక్తి అరవై రోజుల పాటు జైల్లో ఉంటే జుట్టు, గడ్డం, మీసాలు ఎందుకు నెరవలేదు అంటూ ఆయన మ్యాథమెటిక్స్ ని, లాజిక్స్ ని కలిపి మరీ ప్రశ్నించారు.
అందరికీ ఆశ్చర్యంగా ఉంది, అరవై రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లంగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులేనిరంట. మీసాలు అరవై ఐదేళ్ల పైన పడిన వ్యక్తులు రెండు మాసాలు మీసాలు నరవలేదు, ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే, ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది.
కాకాని కలరింగ్, సోమిరెడ్డి కవరింగ్ తో నెల్లూరు పెద్దారెడ్ల రాజకీయం కలర్ఫుల్ గా సాగుతోంది.